హలో అండి. చలికాలంలో ఇడ్లీ చేయాలంటే పెద్ద ప్రాసెస్ అనిపిస్తుంది. ఎందుకంటే ఎంత బాగా మనం చేసినా కాస్త హార్డ్‌గా ఉంటాయి. పిండి పులవడానికి ఒక రోజు పడుతుంది. అసలు చలికాలంలో ఇడ్లీ అనేది సూట్ కాదు. కానీ ఈ ప్రాసెస్‌లో కనుక మీరు కొత్తగా ఈ రెసిపీ ట్రై చేయండి. తప్పకుండా మీకు తక్కువ టైంలోనే ఇడ్లీ తిన్న ఫీలింగ్ ఉంటుంది. కొత్త రెసిపీ తిన్న ఫీలింగ్ కూడా ఉంటుంది. ముందుగా ఒక కప్పు బియ్యాన్ని తీసుకొని ఒకటికి 2 సార్లు శుభ్రంగా కడిగేసి, ఈ బియ్యం మునిగే వరకు నీళ్లు పోసి ఒక 2 గంటలు పక్కన పెట్టేసేయండి. ఈలోపు చట్నీ కోసం పల్లీలు, పుట్నాలు, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఉప్పు వేసి మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా నీళ్లు కూడా వేసుకొని కాస్త జారుగా చట్నీ చేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఎందుకంటే ఈ రెసిపీకి చట్నీ కాస్త లూజ్గా ఉంటేనే బాగుంటుంది. ఇలా గ్రైండ్ చేసి పక్కన పెట్టిన తర్వాత పోపు గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేడాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొత్తిమీర అలాగే వేసుకొని వీటిని వీలైనంత క్రిస్పీగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు పోపులో నుండి కొద్దిగా పోపు ఎండుమిర్చిని ఇదే చట్నీలో వేయండి. మిగతా పోపులో ఎండుమిర్చి ఉండాల్సిన అవసరం లేదు. సగం పోపు ఈ చట్నీలో వేసి కలిపేసేయండి. సగం పోపుని పక్కన పెట్టుకోండి. దాని తర్వాత యూజ్ చేయడం ఉంటుంది. ఇప్పుడు 2 గంటల తర్వాత బియ్యం మంచిగా నానిపోయాయండి. 2 గంటలు అయితే సరిపోతుందండి దీనికి. మీకు టైం లేకుంటే 1 అవర్ అయినా నానబెట్టుకోండి. ఇప్పుడు నేనైతే 2 గంటలు నానబెట్టిన తర్వాత నీళ్ళన్నీ వంపేసి మిక్సీ జార్లో బియ్యం వేసి ఒక హాఫ్ కప్పు వరకు పుల్లటి పెరుగు వేశాను. పుల్లటి పెరుగు వేసి బియ్యాన్ని బాగా మెత్తగా గ్రైండ్ చేయాలండి. చూడండి వీడియోలో చూపిస్తున్న మాదిరిగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ కప్పు ఉప్మా రవ్వను కూడా వేసుకొని ఇదే బ్యాటర్లో మంచిగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి ఇలా మొత్తంగా మనకి బియ్యము, పెరుగు, ఉప్మా రవ్వతో బ్యాటర్ అనేది ఇలా రెడీ అవుతుంది. దీన్ని ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ బ్యాటర్లో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని కొద్దిగా మిక్సీ జార్ని కడిగేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఎందుకంటే ఇది పిండి ఎక్కువ పులియాల్సిన అవసరం లేదు. మనం పుల్లటి పెరుగు వేసాం కాబట్టి ఫాస్ట్గానే అయిపోతుందండి. బ్యాటర్ని ఇలా బాగా మిక్స్ చేసేసుకోండి. చూడండి వీడియోలో చూపిస్తున్న మాదిరిగా ఈ కన్సిస్టెన్సీలోకి ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టండి. 10 నిమిషాల తర్వాత ఒక ప్లేట్కి కొద్దిగా ఆయిల్ రాసేసుకోండి. రాసుకున్న తర్వాత మనం ఇందాక బ్యాటర్ రెడీ చేసి పెట్టుకున్నాం చూడండి, దాన్ని ఒక్కసారి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఆ ప్లేట్కి ఆయిల్ రాసిన తర్వాత ఒక కడాయిలో కొన్ని వాటర్ వేసి స్టాండ్ వేసి నేను మూత పెట్టి పక్కన పెట్టానండి. లేదంటే మీరు ఇడ్లీ పాత్రలో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత బ్యాటర్ తీసేసి ఒక ఈనో శాషే వేస్తున్నానండి. నా దగ్గర ఆరెంజ్ ఫ్లేవర్ ఉంది కాబట్టి వేస్తున్నారు. మీరు లెమన్ ఫ్లేవర్ అయినా ఫ్రూట్ ఫ్లేవర్ అయినా వేసుకోవచ్చు. ఏ ఫ్లేవర్ అయినా సరే అండి బాగుంటుంది. పిండి బాగా పులుస్తుంది, మంచి ప్లఫీగా వస్తుంది అన్నమాట ఇలా ఈనోని వేస్తే. ఈనో లేకపోతే మీరు బేకింగ్ పౌడర్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు అలా మిక్స్ చేసిన వెంటనే మనం గ్రీస్ చేసి పెట్టుకున్న ప్లేట్లోకి ఇది వేసి ఒక్కసారి ట్యాప్ చేసి మరుగుతున్న ఈ కడాయిలో ఇది పెట్టేసి మూత పెట్టి ఒక్క 15 నుండి 20 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. ఇలా మీరు చేయడం ఈ ప్రాసెస్ కాస్త మీకు కష్టం అనిపిస్తే ఇడ్లీ రేకులకి కొద్దిగా ఆయిల్ రాసేసి బ్యాటర్ని వేసి సేమ్ ఇడ్లీలాగా ఉడికించేసేయండి. అప్పుడు చాలా బాగా ఉడికిపోతాయి. ఇప్పుడు నేనైతే 15 నిమిషాల తర్వాత చాకు కుచ్చి చూస్తున్నాను చూడండి, ఈజీగా వచ్చేసింది. తర్వాత దీన్ని బయటికి తీసి ఒక్క 2 నిమిషాలు చల్లారనివ్వండి. 2 నిమిషాల తర్వాత చాక్తో ఇలా సైడ్స్ అనేసి ప్లేటు బోర్లించేసి మనం తీసుకుంటే అచ్చు ఇడ్లీ వచ్చినట్టుగానే వచ్చేస్తుందండి. డోక్లా టైప్ కూడా ఉంటుంది ఇది. ఇప్పుడు ప్లేట్ని బోర్లించేసి ఉల్టా బోర్లించేసి తీసేయండి. తర్వాత చాకుతో మీకు ఇష్టం ఉన్న షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే వీడియోలో చూపిస్తున్న మాదిరిగా ఇలా కట్ చేశానండి. ఇలా కట్ చేసిన వెంటనే మనం మిగిలిన పోపు ఉంది చూడండి, దాని పైనుండి మొత్తం ఇలా స్ప్రెడ్ చేసేయండి. చూడ్డానికి చాలా బాగుంటుంది. తింటుంటే కూడా అక్కడక్కడ ఆవాలు, జీలకర్ర, కొత్తిమీర తగులుతూ భలే టేస్ట్గా ఉంటుంది. పైనుండి కొద్దిగా పచ్చి కొత్తిమీరను కూడా గార్నిషింగ్కి చల్లేసేయండి. ఇప్పుడు చూడండి, ఇలా తీసుకొని కొద్దిగా చట్నీ పెట్టేసుకొని నంచుకొని తింటే సూపర్ టేస్టీగా ప్లఫీ మనకు డోక్లా ఇడ్లీ లాంటిది రెడీ అయిపోయిందండి. రెగ్యులర్గా పిల్లలైనా పెద్దలైనా ఇడ్లీ ఒకేలా చేస్తే బోర్ అనిపిస్తుంది కదా, ఒక్కసారి ఈ ప్రాసెస్లో చేసి చూడండి, చాలా బాగుంటుంది. మనకు నైటే ప్రిపరేషన్ అనేది ఏం లేకుండా అప్పటిదప్పుడు ఒక గంట 2 గంటల్లోపే మనము బియ్యం నానబెట్టుకుంటే ఈ పని అయిపోతుందండి. చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీరు నన్ను ఇన్స్టాలో కూడా ఫాలో అవ్వచ్చు. Thanks for watching.